ఈ జన్మని తరింపజేసుకున్నటువంటి వాడు ధన్యాత్ముడు. ఈ జన్మని అమాయకంగా వాడుకున్నటువంటి వాళ్ళ సంగతి మనం చెప్పేది ఏం లేదు. మనం ఏం లేదు అమాయకం వాడుకున్న వాళ్ళ సంగతి. ఇందాక అబ్బాయి చక్కని విషయాన్ని చెప్పింది, మానవుడే మాధవుడు అని, నరుడే పురహరుడు అని. అయితే మరి మాధవత్వం ఎలా వస్తుంది? ఈ ప్రపంచ పురాన్ని మొత్తాన్ని ఏలుకునే సామ్రాజ్య పదవి ఎలా వస్తుంది? మనకి పదవులన్నింటిలో ప్రధాని, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే, ఎంపీ వంటి చిన్న పదవి. ప్రధాని పదవి కూడా చాలా చిన్నది, ఎందుకంటే ఒక భారతదేశానికి కదా. అదే ఆత్మ పదవి అనుకున్నాం అనుకో, అఖండ బ్రహ్మాండాన్ని అనుకోవచ్చు. అది పెద్ద ఇది పెద్ద మనకు అర్థం కావాలిగా. అందుకనటువంటి మహాపదవిని సంపాదించుకోవడానికి ఈ మానవ శరీరంలో అవకాశం ఉంది. అయితే దాన్ని వాడుకోవటం తెలియాలి. దాన్ని వాడుకోవడం తెలియలేదనుకో మానవ శరీరం మనకు ఉపయోగపడినట్టు. మానవుడే మాధవుడు, మానవుడే పురానికి హరుడు, అంటే నారాయణమూర్తి వాడు. స్త్రీ అని లేదు, పురుషుడు అని లేదు, అందరిది అధికారం, అందరిది అరిచేయి. అంటే హరి యొక్క దివ్య రూపమే ఈ మానవ శరీరం. హరి యొక్క దివ్య రూపమే మానవ శరీరం కాబట్టి దీన్ని వాడుకోవటం తెలియాలి. ఇందాక సృష్టి క్రమ విధి విధానాన్ని చెప్పింది. సృష్టికి పోషకులు ముగ్గురు అని. ఒక ఆయన సృష్టించడానికి బ్రహ్మదేవుడు, పోషించడానికి విష్ణుమూర్తి, లయంపు చేయడానికి రుద్రుడు అని. అదే భూతత్వం సృష్టించటం, జలతత్వం పోషించటం, అగ్నితత్వం లయం చేయటం. అయితే వాయుతత్వం ఈశ్వరుడని, ఆకాశతత్వం సర్వేశ్వరుడని 5 పాయింట్లు చెప్పింది. ఈ మొత్తం కూడా గురుమూర్తి యొక్క దివ్య రూపాలే. ఇటు తిరిగితే ఒక పాయింట్, అటు తిరిగితే ఒక పాయింట్. అంటే ఉన్నటువంటి మహాతత్వాన్ని ఈ శరీరంలో ఉన్నదాన్ని వాడుకొని ఇవ్వడం అంటూ వాడుకొని ఎవరంగా ఉండాలి. వాడికి తెలియలేదనుకో మన శరీరానికి మనం న్యాయం చేయలేము. ఊళ్ళో వాళ్ళకి న్యాయం చేస్తామో ఇంట్లో వాళ్ళకి న్యాయం చేస్తామో చేయలేమో అది కూడా తెలియదు. ముందు నీ శరీరానికి నువ్వు న్యాయం చేస్తే తర్వాత చూద్దాం. ఎందుకని హరి రూపం కదా, హరికి మారుగా ఉన్నావు కదా. ఇందాక గజేంద్ర మోక్షంలో ఒక విషయాన్ని చెప్పింది గురుగీతలో, గజేంద్ర మోక్షంలో ఒక దాన్ని చెప్పాడు. సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మలో ఈశ్వరనే శరణంబు వేడెదం అన్నాడు. ఈశ్వరనే ఈ మొత్తానికి కర్తవ్యుడు. ఎవ్వనిచే జనించు, ఈ జగత్తంతా ఓడి వల్ల జన్మించింది. జగము ఎవ్వని లోపల ఉంది. సరే, ఎవడు ఆధారంతో ఉంది ఇదంతా? అవని ఎవ్వనిందు, ఈ సృష్టి మొత్తానికి కర్తవ్యుడు. మూల కారణం ఎవరు? ఈ మూలకి అసలు ఈ సృష్టి మొత్తానికి కారణం లేదు. అందుకని సర్వానికి కర్త అయినటువంటి సర్వేశ్వరుని మాత్రమే ప్రార్థన చేస్తారు అని చెప్పి బాగా లోతుగా ఆలోచిస్తే సర్వేశ్వరుడు ఏడుందంటే నీ ముక్కులో గాలి. సర్వానికి నిండుంది ఏంటంటే ఏ శరీరంలో ఉన్న గాలి గాలి. ముక్కులో గాలి లేదు, ఏ శరీరం ఉండదు. ఉండదా ఏ జీవన్న? గాలి ఉంటే జీవి ఉంది, గాలి లేక జీవి లేదు. ఈయనే ఈశ్వరుడు. యానో ఉండడు ఈశ్వరుడు అనుకునేరు. సర్వానికి నిండి ఉన్నటువంటి వాడు సర్వేశ్వరుడు. నీ ముక్కులో గాలి. నీ ముక్కులో గాలంటే నీకు అర్థం కాదు. అందుకని ఈశ్వరుడు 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 అని చెప్పాల్సి వచ్చింది. సకల దేవతలకు సదనంబు దేహంబు, సర్వదేవతలకు కూడా సదనం దేహమే అన్నాడు బ్రహ్మం గారు. మరి ఇటువంటి దేహం అటువంటి మహత్తరమైన అద్భుతమైంది కదా, మరి దీన్ని వాడుకోవడం తెలియాలా ఉందా? దేహాన్ని మనం వాడుకోవడం తెలియాలి. ఇప్పుడు మనకు ఆహారాల పంతులు గారి కాడికి పోతేనే అలత్తు, మనకు ఒక పని తెలియదు, ఒక పనోడి కాడికి పోతేనే పని తెలుసు. ఆత్మవిద్య కూడా మనం గురువు గారి కాడికి పోతేనే ఆత్మవిద్య అర్థమైంది. మందే మనకు తెలిపేది, ఆయన కొత్తగా తెలిపేది ఏం లేదు. మనలో ఉన్నటువంటి విషయాన్నే మన విద్యనే మనకు చెబుతుంది. మనకు తెలియదు ఆయన గుర్తు చెప్పింది కనుక ఆయన గురువు గారైండు, మనం భక్తులు. అయితే భక్తితత్వం తెలిసి మహాతత్వం జ్ఞానతత్వానికి పోతే మనం కూడా అదే. మరి ఆయన దగ్గర పోవాలిగా.
బాల్యం నుంచి యవ్వనానికి పోతే అదొక స్టెప్పు, యవ్వనం నుంచి కౌమారానికి పోతే ఒక స్టెప్పు, కౌమారం నుంచి వృద్ధాప్యానికి పోతే అదొక స్టెప్పు, సామాన్యం నుంచి భక్తి కాడికి పోతే అదొక స్టెప్పు, భక్తి కాడి నుంచి జ్ఞానానికి పోతే అదొక స్టెప్పు, జ్ఞానం కాడి నుంచి వైరాగ్యానికి పోతే అదొక స్టెప్పు, వైరాగ్యం కాడి నుంచి దేవుడు దేవత కాడికి పోతే అదొక స్టెప్పు, జగన్మాత పరమాత్మ కాడికి పోతే అదొక స్టెప్పు. ఇప్పుడు మనమే ఆడికి పోవాల్సింది, ఊళ్ళోళ్ళతో పోవటం కాదు. ఎవరు పోవాలంటే నేను పోవాలా అనుకోవాలి. శరీర ధర్మంగా కనుక ప్రాణం ఉంటే ఖచ్చితంగా ముసలితనానికి ఉత్తరానికి అందరం పోతాం, ముసలితనానికి పోతాం, ఉత్తరానికి అందరం పోతాం. మరి భక్తి, జ్ఞాన, వైరాగ్య, మోక్షం అనే ఉపలబ్ధి దేవత దేవుడి కాడికి ఎట్లా పోవాలా? ఇది అన్నం తింటే పోద్దట. మరి ఇదో ఆత్మను సేవ చేస్తే పోద్ది. ఇది అన్నం తింటే ముసలితనానికి పోయి ఉత్తరాది పోద్ది. ఇక్కడ ఇదో ఆత్మను సేవ చేస్తే దేవత దేవుడు కాడికి పోద్ది. మరి ఆత్మని మనం సేవించాలన్నా ఏమో లేనన్నా, రోజు నేను వస్తున్నా కదా అని అన్నా, వచ్చిన దానికి నేను ఇది సంపాదించినా అని అన్నా, ఏది ముఖ్యం? సంపాదించుకోవాలి కదా. అందుకనే మన అబ్బాయి ఏం చేస్తాడు, రాగానే నిన్న చెప్పింది ఏంటంటాడు, ఒక రోజు కాదు ఏ రోజు అంటాడు పాపం మహారాజు. ఎందుకని మరి చెప్పిన దానికి రూపాయలు ఉండాలి కదా, సంపాదించుకుని ఉండాలి కదా. మరి ఇంటికి పోయినాక విచారింటే రేపేందుకు గుర్తురాదా? ఇంటికి పోయినాక నిద్రపోతారా, గుర్తుంచుకుంటారా? కద్దను తిరగేస్తారా లేదా? తిరగేయాలి. అందుకని రేపు గుర్తు వచ్చేది మరి. అందుకని ఈ శరీరం వచ్చినందుకు కూడా నేను అందుకు వచ్చిన అన్న సంగతి అర్థం కావాలి. అందుకని పెద్దలంతా ఏమన్నారు, నేను సర్వేశ్వరైన ఈశ్వరుని సేవిస్తానని గజేంద్రుడు అన్నాడు. సర్వము నిండి ఉన్న సర్వేశ్వరుని నేను ప్రార్థన చేస్తున్నాను అని. నారాయణ రూపంలో నన్నే పెడుతున్నానని అప్పుడు వచ్చింది. ఆ పిలుపుతో రాలా, మళ్ళీ పిలుపులు కావాల్సి వచ్చింది. కలనందురు దీనుల ఎడ, కలనందురు పరమ యోగుల గణముల పాలన, కలనందురు కలనని వాడు కలందో లేడు అన్నాడు. ఇది అనుమానం ఉందని రాలా. అనుమానం ఉంటే వాడు ఎందుకు వస్తాడు? అసలు అనుమానం లేకుండా పోవాలా.
లావక్యంతయు లేదు. ఇప్పుడు వచ్చిన లెక్క లావక్యంతయు లేదు, ధైర్యము విలోలంబయ్యే, తావులు తప్పే, మూర్ఛ వచ్చే, శవంబయ్యే, నీవే తప్ప ఇత పరముండగా కావవే ఈశ్వర వరద భద్రాత్మక అన్నాడు. ఆయన బయలుదేరి ఉరుకు పడితే లక్ష్మీదేవి ఉరుకు వచ్చిందంట. ఎందుకని? పాసిలాడితే కోట ఆయన చేతిలో ఉందంట. పైన కొంగు పట్టుకోండు. ఈ కొంగు పట్టుకున్నా నేను పోతున్నా ఏమొస్తుందా రావట్లేదని చూడలేదంట. వీళ్ళంతా ఉరుకుతున్నారు, ఒకటే ఉరుకుతున్నారని వైకుంఠం మొత్తం ఉరికిందంట. ఏదిరా వైకుంఠ జనం మొత్తం ఒకటే ఉరుకుతున్నారని ఆలోచన చేస్తే కైలాసం మొత్తం ఉరికిందట. కైలాసం ఉరికితే సత్యలోకం బ్రహ్మలోకం మొత్తం ఉరికిందంట. ఇక్కడికి వచ్చిన దేవలోకం మొత్తం ఏంది ఎంతమంది పోతున్నారు వాళ్ళు ఉరికారంట. వాళ్ళకి ఏళ్ళూరికి ఏడుకు వచ్చే వరకల్లా గజేంద్ర గారికి వచ్చే వరకల్లా ఇట్లా చెయ్యెత్తితే తీసుకువచ్చిన చక్రాన్ని వాడు కూడా ఉరికే వచ్చినారు పాపం. వీళ్ళంతా భార్య భర్త మొగుడు ఒకటే ఉరుకుతున్నారు. ఆ ఇట్లా చెయ్యద్దని చేతికే వచ్చినారు చక్రం. ఆ వదిలేసినట్టే దెబ్బకి మెడక తెగిపోయింది. దేన్ని? నీళ్ళలో ఉన్న ముసలిని మెడకాయ తెగి అవతల పడిందట. ఇరుకు చూచి వీళ్ళంతా జనం ఉన్నట. ఏంది అసలు మీరంతా రాష్ట్రం ఏంది, మీరంతా రాష్ట్రం ఏందంటే నాకేం చేస్తాయా? ఆమెని ఎంత ఉరికొత్తనే నువ్వే ఉరికి పోతావు, నీకు అసలు ఆలోచించవా? చేతిలో చెంగుందేమో, జనం వస్తుందేమో, వాళ్ళు వస్తుందేమో, వీళ్ళు వస్తారో నీకు ఆలోచన లేదా? ఆ ఊరికొత్తండి ఎంత డబ్బులు మేము వచ్చినాము, మేమందుకే వచ్చినా, మేమందుకే వచ్చినాము, మేమెందుకే వచ్చినాము అంటే భగవంతుడు అరలేకుండా పిలిస్తే ఆలస్యం లేకుండా వచ్చేటువంటి వాడు భగవంతుడు. పిలవడం ఎట్ట పిలవాలా? ఎట్ట పిలవాలి?
మెత్తగా పిలవాలి.
లోన దైవాన్ని పిలిచేటప్పుడు అరలేకుండా ఉండాలి. ఆలోచన వేరేది ఉండకూడదు. ఏక నిర్ణయంగా 96 తత్వాలు లీనమై కనుక పిలవడంటే అక్కడనే సాక్షాత్కారం. ఎక్కడ సాక్షాత్కారం? నీ హృదయంలోనే సాక్షాత్కారం. సర్వదేవతలకు సదనము దేహము అన్నగల బ్రహ్మంగారు. మరి సమస్త దేవతలు ఉన్నటువంటి నీ శరీరం కదా, నీ దేహంలోనే సాక్షాత్కారం. ఇంకొక మాట అన్నాడు బ్రహ్మంగారు. ఏమన్నాడు? పట్టు పట్టి చూడ వైకుంఠ కైలాసములను లేడు.
నదుల తీర్థములను లేవు. మరి ఎక్కడ ఉన్నాడు? భక్తుల హృదయ పద్మములనందు సాక్షాత్కరింతువు. కాళికాంబ అంశ కాళికాంబ అన్నాడు. భక్తుల హృదయ పద్మములనందు సాక్షాత్కరించు. భగవంతుడు ఏమన్నాడు? ఏ హృదయాల్లో? భక్తుల హృదయాల్లో ఉన్నాడు. మరి అందరి హృదయాల్లో లేడా? ఉన్నాడు, దర్శనం కాదు. ఉన్నాడు, దర్శనం కాదు. ఒకవేళ దర్శనమైనా అర్థం కాదు. నాకు ఇంగ్లీష్ బ్రహ్మాండం కానద్దు, కానీ ఒకటి అర్థం కాదు. హిందీ బ్రహ్మాండంగా అర్థం కానద్దు, కానీ ఒకటి అర్థం కాదు. మా మనవడు మనవడు కూడా బ్రహ్మాండం చదువుతారు. ఎందుకని? ఆ పంతులు గారు కానీ నేను చదవలేదు కాబట్టి, వాళ్ళు చదువుకున్నారు కాబట్టి. మరి ఈ హృదయాన్ని మనం చదవాలా ఉందా? ఈ హృదయాన్ని మనం చదవాలా ఉందా? కనపడుతూనే ఉండి ఎలా చదవాలి కాదు. మరి అలా కనపడితే చదువుతూ ఉన్నారు. అంటే ఏంది? విద్యని నేర్చుకోవాలా. ఈ ఆత్మ విద్యను కూడా మనం గురువు గారి కాడ చక్కగా పట్టుబట్టి నేర్చుకోవాలి. పట్టుబట్టి నేర్చుకున్నప్పుడు కానీ నదుల్లో లేదు, తీర్థాల్లో లేదు, భక్తుల హృదయాల్లోనే భగవంతుడు ఉన్నాడని తేల్చి అవతలేసిండు బ్రహ్మం గారు. ఈ మాట సిద్ధయ్య గారు ఖాయం చేసిండు. కరెక్టేనండు. ఎట్లా కరెక్ట్ ఏందిరా? నే చూచినానే బ్రహ్మము నాలో, నే చూచినానే, నే చూచి
నానే బ్రహ్మబోధాలో నే చూసినానే.
నే చూచినానమ్మ నెలతారో తారక, నే చూచి
నానమ్మ నెలతారో తారక
రాజయోగము నందు రంజిల్లు నాగుని, రాజయోగము నందు
రంజిల్లు నాగుని.
నే చూచినానే బ్రహ్మము నాలో, నే చూచినానే. నేను చూసిన బ్రహ్మాన్ని నాలో నేను చూసినాను అన్నాడు. మొన్న మేడ 12 సంవత్సరాలు సేవ చేస్తే తన దేహంలో తాను దర్శనమైంది. నాలోనే నేను చూసినాను, ఆంజనేయుడు కూడా నాలో నేను చూసినాను. రాముని నేను రాముడు కాదు, నా దేహంలో ఉన్న రాముని నేను చూసినాను. లేక ఎదురు రాముడు ఇది రానట్టు రాదు, చూడరాదన్నా ఏంటంటే తన హృదయంలో సీతారాముడు కొలువైంది. బ్రహ్మ సత్య గారు కూడా నాలో నేను చూసినాను బ్రహ్మాన్ని అన్నాడు. లోనున్న బ్రహ్మాన్ని, బయట ఉన్న బ్రహ్మం వేరు, లోనున్న బ్రహ్మం వేరు. లోనున్న బ్రహ్మం సత్యం, బయట ఉన్న బ్రహ్మం అసత్యం. బయట ఉన్న బ్రహ్మం ఎలా ఉంటే రేపు పోతుంది, లోనున్న బ్రహ్మం ఎల్లప్పుడూ శాశ్వతం. రాముడు ఉన్నాడు, శరీరం దాటిపోయింది. అయితే మరి హృదయంలో ఉన్న రాముడు పోయేటట్లు లేడే. అందుకని హృదయ రాముణ్ణి దర్శనం చేసుకున్నటువంటి వాడు ధన్యుడు. హృదయంలో బ్రహ్మాన్ని దర్శనం చేసుకున్నటువంటి వాడు ధన్యుడు. మరి దర్శనం కావాలంటే సేవ చేయాలిగా, సేవ చేయాలిగా. సేవ చేయండి అందుతాగని సిద్ధయ్య గారు చెప్పలా, బ్రహ్మం గారు చెప్పలా, సిద్ధయ్య గారు చెప్పలా, బ్రహ్మం గారు చెప్పలా, ఆంజనేయుడు కూడా చెప్పలా. అందుకని దేహంలో ఉన్నటువంటి దివ్య స్వరూపమైనటువంటి బ్రహ్మము దర్శనం కావాలంటే నువ్వు సేవ చేయాలా అని చెప్తుంది. కన్నుల నడుమాన సన్నంపో దిడ్డీలు తిన్నాగా వెలిగేటి పున్నామ చంద్రుని నాలో నేను చూసినాను అన్నాడు బ్రహ్మంగా సిద్ధయ్య గారు. సుపూల రూపాల పాపాల నడుమాన వ్యాపాకమై వెలుగొందు ఆ పరం జ్యోతిని నేను చూసినాను నాలో అన్నాడు. అందుకని అటువంటి దివ్య దర్శనాన్ని మనం చూడాలంటే భక్తుల హృదయ పద్మములలోనే భగవంతుడు సాక్షాత్కారం. నదుల్లో లేడు, తీర్థాల్లో లేడు. యాడుండు భక్తుడు యాడుంటే వాళ్ళ హృదయాల్లో ఉండు. దీనికి ప్రహ్లాదుడు కూడా అదే చెప్పిండు. అరే నువ్వు అన్నోడు లేడురా, వైకుంఠం పైన నాకు కాండలేదు, పాతాళం పైన కాండలేదు, దేవలోకం పైన కాండలేదు, ఉంటే వాడు ఎందుకు కానరాడురా అన్నాడు. అట్ట కానరాడు నాన్న, ఎట్ట కానరాడు అసలు ఏడుంటారా వాడు? ఆడేడుండేదేంది నాన్న, అందుగలడు ఇందు లేడు, అది సందేహమే వలదు. శక్తిని సర్వోపగతుండు, ఎందెందు వెతక చూసినా అందరినే ఉండగలడు. దానవ అగ్రణి నువ్వింటే అరే ఈ తమ్ముడు ఉన్నాడు రా, ఉన్నాడు. ఈ నోటి మాట కోసం వాడు దర్శనం. అంటే భక్తుడు నోట్లోంచి మాట అంటే అది దర్శనం అయి తీరుద్ది అన్నమాట. అందుకని భగవంతుడు భక్తుల హృదయాల్లో సాక్షాత్కారం, భక్తుడు నోటి మాటలతో సాక్షాత్కారం. ఆనాటి భక్తి అని అంటావా అంటే ఈ జన్మ కాదు, వచ్చే జన్మ కూడా కాదు.
నేను కూడా చేసేది పూజ అంటావు, నేను కాసేపు ఇంటి భజన చేసిన భక్తి అయిందంటావు అనుకో. అంటావంటే నీ జన్మకి కాదు వచ్చే జన్మ కూడా. నేను చేసేది భక్తే, నేను చేసేది సేవే, నేను చేసేది పూజే, నా జీవితం దారిపోయాల్సింది అనుకుని కరెక్ట్ చేసుకున్నందుకు అసలు అదే దైవం. నీ మనో నిర్ణయమే దైవం. నీకు నిర్ణయంలోనే చూడడం లేదు. వాడాడుతాడు కక్కయ్య గారు తేడా పడదాన్నే, కక్కయ్య గారు తేడా పడదాన్నే. బ్రహ్మగారు చెప్పే మాట్లాడినాడు, దేహంలో దేవుడు ఉన్నాడు అని ఇంటికి పోయి భార్యను కోసింది. కానీ కాదు, మళ్ళీ అదే కత్తి తీసుకోవచ్చు. అదే కత్తి తీసుకొని నువ్వు చెప్పే మాటలు మొత్తం అబద్ధమైన. ఈడవల్ల నేను చెప్పే మాటలు అబద్ధం అంటాడు, అసలు ఎవరు చూడ సిద్ధయ్య అంటాడు. ఆ మనోడు అబ్బాయి కక్కయ్య ఆయన, అదే కక్క ఇన్నాడు, నీ మాయ మాటలు తెలుసు, నీ మాయ మాటలు నా భార్యను చంపినారు, నువ్వు మంచోడు అనుకుంటే నా భార్య నేను చంపుతాను, నువ్వు చెప్పేది మొత్తం పచ్చి అబద్ధాలు. ఎట్ట అబద్ధాలు ఏందిరా? ఇందాక దేశంలో దేవతలు ఉన్నారని చెప్పినా అని చెప్పినా మరి కోర్త కాదు, కోర్త కాండ్రా పాటు ఏందిరా? నీ మాట నమ్మి నా ఇంటికి పోయినా నా భార్య బద్దలు బాగా చేసిన ఒక్క చోట్ల ఒక్క దేవుడు అనుకోండి. అసలు నువ్వేమనుకోస్తున్నావురా? దేహంలో దేవుడు ఉన్నాడో చూద్దాం అనుకోసాను. ఆ అన్నం తేడా పడ్డాడు. దేహంలో దేవుళ్ళు ఉన్నారేమో చూద్దాం అనుకోసాను, అట్లా దేవుళ్ళు ఉన్నారు అని కోరితే అర్థమయ్యేవాడు. జాగ్రత్త ఉండాలి మనకి, పదజాలం జాగ్రత్త. దేహంలో దేవుళ్ళు ఉన్నారేమో చూద్దాం, అనుమానాస్పదం అన్నమాట. అనుమానాస్పదం ఏ మాత్రం వచ్చినా దైవ దర్శనం కాదు. దేహంలో దేవుళ్ళు ఉన్నారు అని పోయి ఖచ్చితంగా నచ్చేవాళ్ళు. ఈ తేడా కూడా ఉందా? సరే కోసినవుగా నువ్వు పంపమ్మను. ఇంటికి పోయి చూసి ఇప్పుడు చూడండి, శివుడు నేను తీసుకుని ఇచ్చాను, నేను ఉందో మరి సంకల్పం ఏముందో ఇట్లా చూడండి, నోటి మాట అంటే మొత్తం కనిపించి గుండె మీద దండం పెట్టి స్వామి అన్నారు, ఏం పర్లేదు గొడవ గొడవ పలు మనం బయటికి పోదాం గుండె మనిషి బయట పిలువు మీ భార్య. ఇదేంది స్వామి, నేనే భద్రకు వచ్చి ఇప్పుడు దేవతలు నువ్వు చివరి మయ్యా నీ భార్య తాగలేదు పిలిచేవాడు భార్య బయటకు. ఏంది స్వామి అన్నది, ఇది సంగతి అని ఇద్దరు కలిసి కాలం వెంబడి మంత్రోపదేశం చేసుకొని ఖచ్చితంగా ఉన్నాడని దేహంలో నడిస్తే ఇలా కక్కయ్య గారు మహానుభావుడు అంటున్నారు. అనుమానాస్పదం మంచిదే, అనుమానం లేకుండా చేయటం మంచిదే?
అసలు ఏం పెట్టుకోవస్తున్నారు మీరు చెప్పండి? ఇక్కడ అనుమానంతో వస్తుంటే నిండుతో వస్తుంటారు.
నిండుగా మీరు కనుక్కో.
అమ్మా
నువ్వు కనుక్కుంటావా మరి? ఆ నిండుగా రాక నువ్వు కనుక్కో.
నేను కనుక్కోను, కనుక్కునే వాడు అందరిలో ఒకడు,
నువ్వు కనుక్కో. నేనేం చదువుతూ?
కనుక్కునేవాడు అందరిలో ఒకడు, అందరూ ఎవరు బాగానే ఉన్నాడు. నాకు అర్థమై నేను అన్నా మండుద్ది కొంతమందికి, నాకు అర్థమై ఉంది కొంత అన్నా అనుకో మండుద్ది, మండుద్ది, నీకు అర్థం కాదు, మండుద్ది.
ఏం కాదు. ఏం కాదు.
అందుకని అట్లా కాకుండా నీకు నువ్వు నేను చేసేది భక్తి. ఈ సేవకి, ఈ జ్ఞానానికి, ఈ సమయానికి దైవం నాకు సొమ్ము ఎత్తాడు నమ్మ. నువ్వు నమ్ము, దుమ్ము కాదు. నువ్వు నమ్మి నమ్మకుండా అది సొమ్ము కాదు.
నేను అన్నీ
నమ్మి నమ్మకుండా ఉండేవాడు సొమ్ము కాదు. ఖచ్చితంగా నమ్మేవాళ్ళకి మాత్రం సొమ్ము. సొమ్ము అంటే నీ నువ్వే తెచ్చుకోవాలి. మనకి వెనక ఒక స్టెప్ చెప్పేవాడు జరిగిన జీవితంలో. కాళహస్తి గుడి కట్టేటప్పుడు అది అబ్బాయి ముసీ నదిలో ముసిగి కొవ్వు చేసుకోండి, పని చేయండి, ఆనకి ఆ కొవ్వు తీసుకోండి, మీకు కాబట్టి డబ్బులు వస్తాయి, చేసేవాడు చేసిన వాడు వస్తాయి. ఉసిలో డబ్బులు ఎట్లా వస్తాయిరా? ఒక రోజు చేసేవాడు రాదండి, ఒక రోజు చేసేవాడు కదా ఆషామాషి చేస్తే ఆషామాషిగా డబ్బులు వస్తాయి. నేను నా గురించి రోజు కష్టపడి చేస్తా ఉన్నాను. సరే, కష్టపడ్డాడు కష్టపడ్డ వస్తాను. ఇందులో కంచిలోడు కొంతమంది వాళ్ళకన్నా ముందు చన్ని కోడ తిరిగేసి పాపం ఒక్క కానీ కూడా లేదు. ఎందుకంటే వాడు చేయలేదు, కోడ తిరిగేస్తే డబ్బులు వచ్చాయా?
అంతే, నువ్వు కూడా అంతే. ఇది
కంచిలో వచ్చి కోడ కోడ తిరిగేసినాక కానీ ఒక్కడి కూడా ఒక్క రూపాయి కూడా కాదు. ఇదేంది అంటే మళ్ళీ వాడు వచ్చి ఫోన్ చేసుకొని చేయబెట్టి మళ్ళీ ఎప్పుడు రూపాయలు వచ్చింది. ఓహో, ఇది కష్టపడ్డోడ కొత్తది అని అప్పుడు అర్థమయ్యి మరి కాళహస్తి గుడి ఆ రకంగా కట్టినారు. కాళహస్తి గుడి చూడని కన్నులెందుకు అన్నాడు పెద్దోడు. కాళహస్తి గుడిని కన్ను ఉన్నాయి కనుక చూడాలా అన్నాడు. అటువంటి గుడిని కట్టగలిగినారు. మరి ఈ దేహంలో ఉన్న దైవాన్ని మనం కూడా చూడాలన్నా లేదా? నమ్మి నమ్మి చూడాలా వద్దా?
చూడవచ్చు.
మరి నమ్మిన వాడికి సొమ్మే కదా. ఆ రోజు అతను నాకే వద్దంటారా? పోయినందుకు నాకు లాభం వద్దంటారా?
ఈ ఏడు అసలు బాగా పడకుండా వస్తుంది.
ఇది బాగుంది.
ఏం వస్తుంది?
నాగాపడకుండా వచ్చినావు, నన్ను ఎంతవరకు వస్తున్నావు అంతేడా? మళ్ళీ నాగాపడకుండా రావడం అది వేరు, నమ్మి రావటం అది వేరు. నాకు సొమ్మే చేసినందుకు దైవం కూలిస్తాడు, చేసినందుకు దైవం నాకు శక్తి ఇస్తాడు అని నువ్వు నమ్ము, అది ఖచ్చితంగా సొమ్ము. నమ్మి నమ్మకం చెయ్యి, అది సొమ్ము కాదు. ఏదైనా కష్టే పని సుఖే పని అని మాత్రం పెద్దలు చెప్పుదా. అందుకని ఇక్కడ గజేంద్రుడు ఏం చేసిండు? నమ్మిండు. నమ్మి నిన్ను పరిపూర్ణంతో కొలిస్తే వైకుంఠం నుంచి, కైలాసం నుండి, సత్యలోకం నుండి, దేవలోకం నుండి ఒకటి బారు బారు దిగింది. జనం మొత్తం దేవతలు. ఇదేంటి అంటే వాడు అదృష్టం. ఇప్పుడు మనకి దగ్గర వాళ్ళకి దిగితే ఏనుగు అనేవాడికి అంతమంది దిగితే ఈ మానవుడు అనేవాడికి అది సరిసమానం కదా, మరి ఏం చేయలేదు? సర్వదేవతలకు సదనము దేహము కదా, సమస్త దేవతలు నీ దేహంలో నీకెందుకు దర్శనం కాదు? అయితే నమ్మకం నీకు ఉండాలి. నేను చేసే పనికి నాకు అవుతారు అన్న నమ్మకం నీకు ఒకటి ఉండాలిగా. అందుకని నమ్మి చేసిన వాళ్ళకు సొమ్మని మనకి మహనీయ మహాత్ములంతా చక్కని విషయాన్ని మరి బ్రహ్మంగారు లాంటి మహాత్ములు మనం చెప్పినందుకు చక్కగా మనమంతా ధన్యులమై ఆచరించి పొందడమే మహాభాగ్యం. సరే, ఈ కార్యక్రమం ఇంతటితో నాపితే ఇప్పుడు మంగళ.